అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఈరోజు వీడియోలో జార్జెట్స్ ఉంటాయి, చినాన్ జార్జెట్స్ ఉంటాయి, అదేవిధంగా ఆర్గంజా జార్జెట్స్ కూడా ఉంటాయి. తట్టు మనకి మిస్టేక్స్ తగులుతాయండి, మిస్టేక్ శారీసే. నార్మల్గా మిస్టేక్ కానీ డార్నింగ్ చేయించాలి అంటే డెఫినెట్గా అయితే మేమైతే డార్నింగ్ చేయించి పంపుతామండి. సో మొత్తం వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. అండ్ ఈ శారీ వచ్చేటికి కొంచెం నెరవ అనేది తగ్గింది, ఒక టూ ఇంచెస్ నెరవ, ఫైవ్ టు ఫైవ్ త్రీ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. మళ్ళీ చెప్పలేదు అనొద్దు దయచేసి. మిస్టేక్ కూడా లేదండి, శారీ అదిరిపోయింది. మంచి పర్పుల్ కలర్తో మనకి సిల్వర్ అండ్ గోల్డ్తో ఇలా వేవ్స్ డిజైన్ అయితే ఇచ్చారు, అక్కడక్కడ బంచెస్ లాగా ఇచ్చారనమాట. సో ఆర్గంజా జార్జెట్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మంచి రెడ్ అండి, మిర్చి రెడ్. ఎవ్రీ శారీ ఓపెన్ అయితే చేసి చూపిస్తానండి. ఒక్కసారి క్లియర్గా వీడియో మొత్తం వినండి, విన్న తర్వాతనే బుక్ చేసుకోండి. ఎందుకంటే మీరు చెప్పలేదనే మాట రాకూడదు. ఇది నార్మల్గా హైట్ వాళ్ళకి కూడా సరిపోతుందండి, ప్రాబ్లం లేదు. మంచి గోల్డ్ వీవింగ్ అయితే ఇచ్చేసారు శారీ వచ్చేటప్పటికి. చూడండి ఎంత బాగుందో. అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, only for the price of eleven ninety nine అండి. లెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అండి శారీస్ వచ్చేటప్పటికి. అండ్ మీకు టూ ప్రైజెస్ ఉంటాయి. చినాన్ జార్జెట్ అండి. నార్మల్గా అయితే మేమే రోలింగ్ చేపిద్దాం అనుకున్నామండి, కానీ రోలింగ్ చేసే వాళ్ళు అవైలబిలిటీలో లేరని తెలిసింది. ఎందుకంటే నేను బుక్ చేసుకున్న వాళ్ళే రోలింగ్ అని పంపిస్తే చెప్పారనమాట. రోలింగ్ చేసే వాళ్ళు అవైలబిలిటీలో లేరు కాబట్టి రోలింగ్ అయితే చేపించట్లేదండి. ఎక్కడైనా చిన్న మిస్టేక్ తగిలితే తగలచ్చు, లేకపోతే లేదు. హై రోలింగ్ చేయించుకోవాల్సిందే ఖచ్చితంగా చినాన్ జార్జెట్ అంటే మీరు హైట్కి సరిపోవాలి అంటే ఖచ్చితంగా రోలింగ్ అనేది చేయించుకోవాల్సిందేనండి. ఒక్కసారి మీరు రోలింగ్కి ఇచ్చేసారు అంటే శారీ చక్కగా స్ట్రైట్గా వచ్చేసిద్ది అనమాట. ఎంత షార్ట్ ఉన్నా కూడా నార్మల్గా వచ్చేసిద్ది. చాలా చిన్న మిస్టేక్ చూసారు కదా, బఠానీ చుక్క అంత మిస్టేక్ మాత్రమే ఉంది, అదర్వైజ్ ఎక్కడా లేదు. Peacock blue colour. So చిన్న మిస్టేక్, బ్లౌజ్ కూడా ఉందండి, చాలా చిన్న మిస్టేక్ మాత్రమే ఉంది. Each one sari eleven ninety nine అండి, only eleven ninety nine only. And ఇది కూడా ఆర్గంజా, పైకి లాగమ్మ కొంచెం. సో ఇది కూడా ఆర్గంజా జార్జెట్ అండి. ఇది వచ్చేటికి చూడండి పళ్ళులో మిస్టేక్ అయితే వచ్చింది. ఇదిగోండి పళ్ళులో మిస్టేక్ అయితే వచ్చింది. పింక్ కలర్ అండి. అసలు ఆ పళ్ళులో రఫ్ కొట్టించేసుకున్నా మీకు తెలియదు అనమాట. అలా ఉంచమ్మ, ఒక అలా ఉంచి చీర చెప్తా. నార్మల్ ఈ చీరతో కొలుద్దాం ముందు, అంటే జనానికి తెలియడానికి. సో ఇది నార్మల్ శారీతో కొలుస్తున్నాను చూడండి ఒక్కసారి. మీకు నెరవ అనేది తగ్గింది, ఈ చీర కూడా నెరవ అనేది తగ్గింది. ఇదిగోండి ఖచ్చితంగా త్రీ ఇంచెస్ నెరవ అనేది తగ్గిందండి. ఇది కూడా మీకు ఫైవ్ ఫైవ్ టూ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. నెరవ అనేది తగ్గిందండి, మళ్ళీ చెప్పలేదు అనొద్దు. ఇది రోలింగ్కి కూడా అవ్వదు, ఎందుకంటే ఆర్గంజా జార్జెట్ కదండి, రోలింగ్కి అవ్వదన్నమాట. నెరవ అయితే తగ్గింది, రోలింగ్కి అవ్వదు. డ్యామేజ్ అయితే చిన్నదే పళ్ళులో వచ్చింది, అదర్వైజ్ ఎక్కడా లేదు. బ్లౌజ్లో ఉన్నా కూడా మీకు కటింగ్లో పోతుందండి. ఇది అసలు మనం చూసే అది కూడా అవసరం లేదు.
సో నెరవ్ అనేది తగ్గింది, పళ్ళులో పళ్ళులో మాత్రం నెర చిన్న మిస్టేక్ ఉంది, నెరవ్ అనేది తగ్గింది. అది ఆర్గంజా జార్జెట్. చినాన్ జార్జెట్ అయితే రోలింగ్ చేయించుకుంటే సెట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇది చినాన్ జార్జెట్ కదా, రోలింగ్ చేయించుకుంటే సెట్ అయిపోతుంది, ప్యూర్ క్వాలిటీ వస్తుంది మనకి. శారీ వచ్చేటికి పింక్ కలరు, అన్ఫినిష్డ్ ఉంది, దట్టు మనం రోలింగ్ చేయించుకోవాల్సిందే. ఇది కూడా ఒకసారి నేను క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది బ్లౌజ్, బుట్టీస్తో మీకు బ్లౌజ్ అయితే ఇచ్చేసారు, మీటర్ బ్లౌజ్ వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ ఇది కూడా చిన్న డాట్ ఉంది కదా, చాలా చిన్న నలక లాంటి డ్యామేజ్ ఉంది కదా, అది అదే ఇంకో ఇంకో దగ్గర కూడా సేమ్ నలక లాంటి డ్యామేజ్ ఉంది. చాలా నలకండి, చాలా అంటే చాలా. ఇదిగోండి, అంటే ఇది ఇక్కడ కూడా అంతే, ఒక ఒక బొట్టు బిళ్ళ సైజు ఒక ఫోర్ ప్లేసెస్లో ఉన్నాయండి. ఒక బొట్టు బిళ్ళ సైజు అనమాట, ఫోర్ ప్లేసెస్లో ఉన్నాయి. చినాన్ జార్జెట్ ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. Eleven ninety nine only, only for the price of eleven ninety nine. Rolling మీరు చేయించుకోవాల్సిందేనండి, చాలా చిన్న మిస్టేక్ అనమాట. నార్మల్గా త్రీ థౌజండ్ దాకా ఉంటుందండి, మీకు చెప్పే పని కూడా లేదు, ఎందుకంటే మీరు పొద్దున్న నుంచి చూస్తూనే ఉంటారు, ప్రైజెస్ కానీ క్వాలిటీ కానీ మీకు ఎక్కువ ఐడియా ఉంటుంది కాబట్టి మీకైతే వివరంగా చెప్తున్నాను. చూసుకొని వాంటింగ్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చరికి డ్రాప్ షేప్ వచ్చింది, ఇది కూడా పింక్ కలరు, బుటీస్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. నాకు అందుబాటు లేదండి, లేకపోతే శుభ్రంగా నేను శుభ్రంగా రోలింగ్ చేయించేసి పంపించేద్దును, అందుబాటులో లేరనమాట వాళ్ళు. ఇదిగోండి చాలా చిన్న మిస్టేక్, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి మిస్టేకే, అది కూడా మీరు రఫ్ కొట్టించుకున్నా తెలియదు అనమాట. సో ఇంకే మిస్టేక్ లేదండి, only eleven ninety nine only, only eleven ninety nine అండి. ఇది కూడా చినాన్ జార్జెటేనండి మనకి, ఇది కూడా చినాన్ జార్జెటే. ఇది కూడా ఎలా ఉందనేది నేను ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది కూడా రోలింగ్ అయితే పక్కా రోలింగ్ చేయించుకోవాల్సిందేనండి. పర్వాలేదు, అందుబాటులో ఉన్నాయి అనుకుంటే చక్కగా మీరు చేంజ్ చేసుకోండి, ఎందుకంటే ఈ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ రాదు కదా. ఏదో ఒక మిస్టేక్ ఉండబట్టే మనకి ఇలా రీజనబుల్ ప్రైజెస్లో మిస్టేక్స్లోనే వస్తాయండి. సో నో మిస్టేక్ అండి, డెఫినెట్గా రోలింగ్ అయితే చేయించుకోవాలి, no mistake. Eleven ninety nine only. మంచి పికాక్ బ్లూ కలర్ అండి. ఇదైతే నాకు తెలిసి ఏ రోలింగ్ అవసరం లేదనుకుంటా ఈ శారీకి. పన్నా చాలా పెద్దగానే ఉంది తెలుస్తుంది, బట్ అయినా ఒకసారి రోలింగ్ చేయించుకుంటే బెటర్ కదా. పికాక్ బ్లూ కలర్ అండి, పట్టుకో ఇదిగోండి, ఇలా రోలింగ్ చేస్తే ఇలాగ మనకి సాగిద్ది అనమాట చీర. లెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అండి, నో మిస్టేక్, నో మిస్టేక్ అండి. Eleven ninety nine only, no mistake అండి, మీకు మిస్టేక్ లేదు. ఒక్క పట్టు మాత్రం మీరు ఐరన్ అయితే సారీ రోలింగ్ అయితే చేయించుకోవాలి, ఖచ్చితంగా రోలింగ్ చేయించుకోవాలి, దీనికి అవసరం లేదండి. అసలు సూపర్ ఉంది, రోలింగ్ చేయించుకుంటే ఇంత బాగా మెరుస్తుంది అనమాట క్లాత్ అనేది మీకు. ఇది బ్లౌజ్లో చిన్న హోల్ ఉంది, అసలు అది కటింగ్లో పోతుంది, అది చూపించేది కూడా అవసరం లేదు. అండ్ అదర్వైజ్ శారీ వచ్చినప్పటికి చూడండి ఎంత బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది శారీ. చూడమ్మా క్లియర్గా. ఎక్కడైనా పొరపాటున ఏదైనా నలక లాంటిది తగిలింది అనుకోని చెప్పలేము, గబుక్కుని ఇలా చూసేటప్పుడు ఎక్కడైనా మిస్ అవ్వచ్చండి. కొంతమంది ఏమంటే అది కూడా యాక్సెప్ట్ చేయరు అనమాట. సో నేను అందుకని వివరంగా చెప్తున్నాను. అసలు దీనికి మిస్టేక్ లేదు, బ్లౌజ్లోనే ఉంది, కటింగ్లో పోతుంది, ప్రాబ్లం లేదు. చినాన్ జార్జెట్ నాకు తెలిసినంత వరకు దీనికి రోలింగ్ కూడా అవసరం ఉండకపోవచ్చు, హైట్ కూడా సరిపోయింది. లెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అండి. So beautiful beautiful organza georgette అండి. ఎంత బాగుందో, మొత్తం మీనా వీవింగ్తో టమాటో రెడ్ అండి. శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఇది కూడా సరిపోతుందండి, నార్మల్ వాళ్ళకి సరిపోతుంది. చాలా లైట్ వెయిట్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టాజిల్స్ వేయించుకోండి అండి. చాలా కాస్ట్లీ శారీ లాగా ఇప్పుడు ప్రతి శారీకి ఎంత పట్టు చీరలకు కూడా లేసులు ఒకటి వేస్తున్నారండి. మీరు ఇంట్రెస్ట్ ఉంటే లేస్ కాన్సెప్ట్ వేసుకోండి. ఇది చూడండి, చాలా చిన్నదనమాట. ఇదిగో కనబడుతుంది కదా, చాలా చిన్నది, చాలా చిన్నది. ఒకే ఒక ప్లేస్లో ఉంది, చాలా చిన్నదండి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ అండి, టూ గుడ్ ఉంది. Eleven ninety nine only. Tomato red with Meena అండి, tomato red with Meena. Next one అండి మెరూన్ కలర్. ఇది కూడా చినాన్ జార్జెట్. ఇదైతే మాత్రం I rolling అయితే చేయించాల్సినటువంటి శారీ. క్లియర్గా చెప్తున్నానండి, రోలింగ్ చేయించుకోవాలి. మంచి మెరూన్ రెడ్ అండి, సూపర్గా ఉంది శారీ. ఇదిగోండి మిస్టేక్ వచ్చేటప్పటికి ఇదిగో డ్యామేజ్. ఇది మీరు రఫ్ కొట్టించేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంది శారీ, చాలా అంటే చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ లేదండి, సో బ్లౌజ్ లేదు, మిస్టేక్ ఉంది, రోలింగ్ కూడా చేయించుకోవాలి. ఓన్లీ థౌజండ్, ఓన్లీ థౌజండ్ అండి. రోలింగ్ చేయించుకోవాలి, చిన్న మిస్టేక్ ఉంది, మీరు సెట్ చేసుకోండి. Only thousand. So beautiful organza georgette with Meena అండి. ఎంత బాగుంది శారీ చూడండి అసలు, బాబోయ్ చాలా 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 బాగుంది. మంచి లావెండర్ కలర్లో డార్క్ షేడ్ అండి. ఆర్గంజా జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి చాలా చాలా చిన్నది, మనం బొట్టు బిళ్ళ పెట్టుకుంటాం కదా ఆ సైజు ఉంది అంతే. చాలా బాగుంది. అన్ఫినిష్డ్ అండి, మనం సన్నగా జిగ్జాగ్ చేయించేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడంటే ఫినిషింగ్స్ వచ్చాయి కానీ అంతకుముందు ఏం ఫినిషింగ్స్ ఉన్నాయండి, అన్ని అన్ జిగ్జాగ్ చేయించుకుంటే సరిపోతుంది. ఇదేమో కట్టు చెంగులో వచ్చింది, ఇదిగోండి కట్టు చెంగు దగ్గర ఉంది. ఇది కూడా చిన్నగా మనం కుట్టించేసుకుంటే సరిపోతుంది, ప్రాబ్లం ఉండదు. జస్ట్ మీరు ఫాల్ వేయించుకునేటప్పుడు ఇది రఫ్ కొట్టించేసుకుంటే చాలు. బ్లౌజ్ కూడా ఉంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి లెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అండి. ఇది వచ్చేటప్పటికి మరూన్ కలర్, మరూన్ కలర్లో ఇది కూడా మీకు వచ్చేటప్పటికి ఆర్గంజా జార్జెట్. ఎంత బాగుంది చూడండి, మంచి గోల్డ్ రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. పళ్ళు దగ్గరలో మీకు ఇదిగోండి మిస్టేక్, పళ్ళు దగ్గరలో చిన్న మిస్టేక్ ఉందండి, ఇది రఫ్ కొట్టించుకుంటే సరిపోతుంది.
చాలా ఇది రెండు ప్లేసెస్లో ఉందండి. పళ్ళు దగ్గర నుంచి రెండు ప్లేసెస్లో ఉంది. కిందకు పెట్టమ్మా, కిందకి. పళ్ళు ప్లేసెస్ దగ్గర నుంచి రెండు ప్లేసెస్లో ఉందండి. కానీ ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ప్రైస్కి తగినట్టే ఉంటుంది మనం ఫ్రాక్ డిజైన్ చేయించుకుంటే. చాలా బాగుంది. టూ ప్లేసెస్లో ఉంది, పళ్ళు దగ్గరలోనే రెండు ప్లేసెస్లో ఉంది. ఇది కూడా వితౌట్ బ్లౌజ్లో వచ్చింది, టూ ప్లేసెస్లో మిస్టేక్ వచ్చింది, వితౌట్ బ్లౌజ్ వచ్చింది. Triple nine only, triple nine. Next one అండి, ఇది కూడా మీకు tomato red, beautiful tomato red అండి, with Meena weaving, organza georgette. Quality అయితే మాత్రం మీకు అసలు ఆర్గాంజా అని ఫీల్ ఉండదండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది. అండ్ క్వాలిటీ టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది అనమాట. సో దీనికి కూడా ఇదిగోండి మిస్టేక్, ఇదిగోండి దీనికి కూడా మిస్టేక్, ఇదిగోండి ఇది మిస్టేక్ చూస్తున్నారు కదా, ఇది మిస్టేక్. మీకు పై పార్ట్కి వెళ్ళిపోతుంది, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది అండి, తెలియ ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుందండి, హండ్రెడ్ పర్సెంట్ ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, ప్రాబ్లం ఉండదు. Eleven ninety nine only. And next one వచ్చేటికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మంచి డార్క్ పర్పుల్ కలర్ అండి. మొత్తం మీనా వీవింగ్ అయితే ఇచ్చారు, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్తో మనకి ఇలా మ్యాంగో బుటీస్ చుట్టుపక్కలంతాను. అండ్ ఆల్ ఓవర్ జాలీ డిజైన్ అయితే ఇచ్చారండి. మీకు శారీ వచ్చేటప్పటికి నెరవ గట్రా సరిపోతుంది, నెర విషయంలో ఇబ్బంది లేదండి, నెరవ గట్రా సరిపోతుంది. వావ్, ఒకసారి డ్యామేజ్ కూడా లేదు. Only eleven ninety nine only అండి, only eleven ninety nine. Next one అండి, ఇది కూడా టమాటా రెడ్ శారీ వచ్చేపటికి organza georgette tomato red with Meena weaving అండి. బాక్సులు స్క్వేర్ షేప్ అయితే ఇచ్చేసారు మనకి డిజైన్ అనేది. శారీ అయితే మాత్రం చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ టు వేర్ అండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ అండి. ఇక్కడ ఎక్కడో చిన్న మిస్టేక్ చూసాను నేను, నాకు కనిపించలేదు మళ్ళీ ఈ ఫ్లోలో, చాలా నలకలాంటి మిస్టేక్ చూసాను నేను. ఎక్కడరా ఇదిగోండి, చాలా చిన్న మిస్టేక్, ఇదిగో చాలా చిన్న మిస్టేక్ అండి, చాలా చిన్నది, పళ్ళు దగ్గరలో వచ్చింది, ప్రాబ్లం ఉండదండి, మీకు అడ్జస్ట్ అయిపోతుంది, చిన్నదనమాట. అండ్ ఇది వచ్చరికి చినాన్ జార్జెట్ అండి, పింక్ కలర్, గులాం పింక్ కలర్ వచ్చేటప్పటికి మనకి గులాం పింక్ వస్తుంది. శారీ అయితే రోలింగ్ చేయించుకోవాల్సిందేనండి, దయచేసి రోలింగ్ అయితే చేయించుకోనండి. చే వీడియో మొత్తం విన్నాక బుక్ చేసుకుంటే క్లారిటీ వస్తుంది. నార్మల్గా నేను రోలింగ్ చేయించి పంపుదాం అనుకున్నాను, కానీ రోలింగ్ చేసే వాళ్ళు అందుబాటులో లేరంటండి, లేకపోతే మాకు దగ్గరలోనే ఉంది రోలింగ్ పంపించేదాన్ని. Pink colour no mistake, but rolling చేయించాలి.
అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు లావెండర్ కలర్లో కొంత రవ్వ డార్క్. ఎంత బాగుంది శారీ. ఇది కూడా ఆర్గంజా జార్జెట్. పళ్ళు దగ్గరలో చిన్న వదిలేమ్మా, పళ్ళు దగ్గరలో చిన్న మిస్టేక్. ఆర్గంజా జార్జెట్ పళ్ళు దగ్గర చిన్న మిస్టేక్. శారీ లైట్ వెయిట్ వస్తుంది, మీనా వీవింగ్ వస్తుంది. పీచ్ are pink కాంబినేషన్లో మనకైతే ఇచ్చారు. ఇదిగోండి, ఇదొకటి. టూ ప్లేసెస్లో ఉన్నా కూడా రెండు కూడా చిన్నవేనండి, పెద్ద పెద్ద చిరుగులు కాదు, చీరకు యూజ్ అవునటువంటి శారీ కాదు. ఎందుకు అంటే మళ్ళీ తీసుకున్న తర్వాత అయినా అనకూడదు. సో ఇది వచ్చినప్పటికి త్రీ ప్లేసెస్లో ఫోర్ ప్లేసెస్లో చిన్న చిన్న డాట్స్ అయితే ఉంది. బ్లౌజ్ కూడా లేదు. త్రీ టు ఫోర్ ప్లేసెస్లో ఇంతంత మిస్టేకే ఉంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Only triple nine, only triple nine అండి. మీరు చక్కగా మిషన్ దగ్గర ఇచ్చేసి చక్కగా రఫ్ కొట్టించుకోవచ్చు. మేము ఒక కస్టమర్ది డార్నింగ్ చేయించాము. బట్ ఏంటంటే చాలా తక్కువ చేస్తారని ఎక్స్పెక్ట్ చేసాము, కానీ చాలా ఎక్కువగా తీసుకున్నారు. కాకపోతే దానికి తగినట్టుగా ఐరన్ అది చేసి చేశారనమాట. నిన్న మనం ఎలా సాటిన్స్ పెట్టాం కదా, థర్టీన్ డబల్ నైన్కే పెట్టామండి మనం ప్యూర్ గాజీ సాటిన్స్. ఇదిగోండి మేము డార్నింగ్ చేయించాం ఇట్లా, అసలు మీకు చేసినట్టు కూడా తెలీదు. వెనకాల పేపర్ వేసి ఐరన్ వేసి చేస్తారనమాట. చాలా బాగా చేస్తారు. ఇదిగోండి ఇలా చేయించామన్నమాట మేము కస్టమర్కి. చాలా బాగుందండి. చేయించిన తర్వాత అసలు తెలీదు, ఈ చిరుగంతా కూడా అసలు డ్యామేజ్ ఉందని కూడా తెలియదు మనకి, అంత బాగుంది. ఇంత నీట్గా చేయించుకున్నాం. అట్లా మీరు కూడా చక్కగా అలా చేయించుకోవచ్చండి. ఇవన్నీ ట్రిపుల్ నైన్ శారీస్. మేమైతే ట్రిపుల్ నైన్ శారీస్కి ఏం చేయించమండి, ఎందుకంటే ప్రైజింగ్ అనేది కొంచెం మీరు చూసుకుని తీసుకోండి. డ్యామేజ్ అని పక్కా డ్యామేజ్ చెప్తున్నాము అండ్ మిస్టేక్ కూడా చూపిస్తున్నాము. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళులో వచ్చిందండి, పళ్ళులో మిస్టేక్ వచ్చింది. అదే పళ్ళులో కార్నర్లో కూడా మిస్టేక్ వచ్చింది, కటింగ్ అయ్యి వచ్చింది. ఓకేనా. Green colour, bottle green colour అండి. మంచి గోల్డ్ బుటీస్ అయితే ఇచ్చారు. సారీ ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది అనమాట. ఇంకెక్కడ ఏ మిస్టేక్ లేదండి. పళ్ళులో వచ్చితే అసలు ఎక్కడైనా కూడా మీరు ఎక్కడ తీసుకున్నా కూడా పళ్ళులో వస్తే ఆలోచించే పని లేదండి. ఎందుకంటే పళ్ళులో బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది, మనకి అన్కంఫర్టబుల్గా ఉండదు. కాబట్టి చక్కగా తీసేసుకోవచ్చు. ఇది పింక్ అండి, చినాన్ జార్జెట్ పింక్ కలర్. ఖచ్చితంగా రోలింగ్ అయితే చేయించుకోవాల్సిందేనండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇంతసేపు వీడియో చెప్తున్నాను కదా, ఒక్కసారి ఆలకించండి. ఇదిగోండి మిడిల్ పార్ట్లో, ఇదిగోండి ఇలాగా మిడిల్ పార్ట్లో ఖచ్చితంగా ఫ్రిల్స్కి వెళ్ళే పార్ట్లో మీకు డ్యామేజ్ అయితే వచ్చింది. అదర్వైజ్ ఎక్కడా లేదు. బ్లౌజ్ కూడా వచ్చింది. Only for the price of eleven ninety nine only. And last and final శారీతో అయితే ఎండింగ్ అయితే చేసేద్దాం. ఇది కూడా చినాన్ జార్జెట్ అండి. బ్యూటిఫుల్ చినాన్ జార్జెట్ విత్ మీనా. అన్ఫినిష్డ్లో అయితే ఉంది. నీట్గా దారాలు కట్ చేయించేసి కొంచెం మీరు ఫినిషింగ్ చేయించుకోవాల్సిందే. శారీ అయితే మాత్రం సూపర్గా ఉందండి.
అసలు ఎంత బాగుంది శారీ అంటే అంత బాగుంది అనమాట. సో సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి టిష్యూ బ్లౌజ్ వచ్చింది దీనికి. ఇంకొద్దమ్మా, టైం దాటిపోయింది. దీనికి వచ్చేటప్పటికి టిష్యూ బ్లౌజ్ వచ్చింది. బార్డర్ మ్యాచ్ కాకపోవచ్చు. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. Only for the price of eleven ninety nine. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికి లెవెన్ నైంటీ నైన్ అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.